వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొక బిగ్ షాక్ తగలనుందా? పార్టీకి చెందిన కీలక నేత పార్టీని వీడబోతున్నారా అంటే అవుననే అంటున్నాయి పల్నాడు జిల్లా రాజకీయ వర్గాలు. వినుకొండకు చెందిన మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పార్టీని వీడడం దాదాపు ఖాయమైంది. ఈ మేరకు ఆయన వినుకొండ పట్టణంలో ఈరోజు విలేకరులకు ఆత్మీయ సమావేశం పేరిట సమావేశం నిర్వహించి తన యొక్క మనసులోని ఆంతర్యాన్ని వెల్లబుచ్చారు. త్వరలోనే పార్టీ మార్పు ఖాయంగా కనిపిస్తుంది.
మీ అందరూ కూడా చెబుతున్నా, ఇది సరే కొంత పరిణితి చెందటం అనండి, లేకపోతే భగవద్గీతలో ఏం చెప్పారంటే, నేను ఎప్పటికీ ఉండను, నువ్వు ఎప్పటికీ ఉండవు, మనం మనం చేసిన మంచి పనే మిగిలి ఉంటుంది. ఇది భగవద్గీత చెప్పింది. అదేవిధంగా అంటే దాంట్లో రావణాసురుడు, దుర్యోధనుడు కూడా కాలగర్భంలో కలిసిపోయారు, అహంకారం మనిషికి ఎక్కితే. అదేవిధంగా బైబిల్లో ఏం చెప్పారు తెలుసా? తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడంట. అంటే మనం ఎంత తగ్గుంటే అంత దేవుడి దగ్గర హెచ్చింపబడతాం, ప్రజల్లో ఉంటాం. అదేవిధంగా ఖురాన్లో ఏం చెప్పారు అంటే ముహమ్మద్ ప్రవక్త, అహంకారం అనేది సైతాన్తో సమానం. అహంకారం ఎక్కినటువంటి మనిషిని సైతాన్ని ఏ విధంగా అయితే తరిమి కొడతారో భగవంతుడు, ప్రజలు కూడా అదే విధంగా తరిమి కొడతారు. ఇది నేను చెప్పినవి కాదయ్యా, భగవద్గీతలో అదేవిధంగా బైబిల్లో ఖురాన్లో చెప్పినటువంటి వాక్యాల్ని ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా. రాజకీయ నాయకులకి మాకు అహంకారం పై మీరితే తప్పనిసరిగా దాన్ని ఖచ్చితంగా మేము బాధ్యులవుతాం. మా పదవీ చ్యుతులైన తర్వాత మేము దానికి తగినటువంటి మూల్యం మాత్రం ఖచ్చితంగా చెల్లించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.